మదనపల్లి పట్టణం బెంగళూరు బస్టాండ్ సమీపంలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయమునందు మదనపల్లి శాసనసభ్యులు ఎం షాజహాన్ బాషా ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ ప్రతిష్టతను దెబ్బతీసే విధంగా కల్తీ మద్యం నిందమాపడం హాస్యాస్పదంగా ఉందన్నారు. మదనపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకుని వెళ్తున్న సందర్భంగా ఓర్వలేకపోతున్నారని ఇక్కడ ప్రజలు అంటున్నారు. ఎక్కడ ఎమ్మెల్యే అభివృద్ధి చేస్తారని మదనపల్లిలో రాబోయే 10 సంవత్సరాలు శ్రీ షాజహాన్ బాషా ఎమ్మెల్యేగా కొనసాగుతారని, ప్రజలు ఎమ్మెల్యేకి ఎప్పుడూ అండగా ఉంటారని జీర్ణించుకోలేక కొందరు వైసీపీ నాయకులు వారి ప్రభుత్వంలో అభివృద్ధి చేయలేకపోయారని పత్రికా సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొని మాట్లాడడం జరిగింది.
జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ అనేది క్రమశిక్షణకు మారిపేరు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, అధికారంలో ఉంది కదా అని చెప్పి మేము గమ్మున ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తులు మైకులు దగ్గర ఉన్నాయి కదా అని చెప్పి ఇష్టానుసారం స్థానిక నాయకులపైన, తెలుగుదేశం పార్టీ నాయకులపైన, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పైన వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే మీకు సమాధానం చెప్పడం మాకు చేత కాకా కాదు. మా నాయకుడి యొక్క ఆదేశానుసారం, మా నాయకుని యొక్క పర్మిషన్తో ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే కల్తీ మద్యం అనేది 2019 నుంచి 24 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి నీవు వస్తానట్లే ఏదైతే బ్రాందీ షాపులు ఉన్నాయో అవన్నీ కూడా నీ అండర్లోకి తీసుకొని కల్తీ మద్యానికి ఆజ్యం పోసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి కార్యక్రమాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి.
మదనపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో గౌరవ శాసనసభ్యులు శ్రీ ఎం షాజహాన్ బాషా గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలోనే ఎక్కువ ఇప్పుడు సెన్సేషన్ అయినటువంటి కల్తీ మద్యం గురించి ఎక్కడైతే వైసీపీ వాళ్ళు అన్న చెప్పినట్టుగా దయ్యాలు వేదాలు వల్లించినట్టు 5 ఏళ్ల పాలనలో వైసీపీ వాళ్ళు ప్రజలను ఏ విధంగా నానా రకాలుగా దోచుకున్నారో యావత్ రాష్ట్రానికి తెలుసు. ఇక్కడ కల్తీ మద్యం అనే విషయంకి వస్తే కల్తీ మద్యం కాదు, వాళ్ళు మన శాసనసభ్యులు ఎప్పుడు చెప్తూనే ఉంటారు, వాళ్ళు యాసిడ్ అనేది తయారు చేసి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని ఏ విధంగా హరించారో దానివల్ల ఎన్ని వేల కుటుంబాలు ఈరోజు కూడా ఆరోగ్యం బాగలేక రోడ్డున పడి కుటుంబాలే రోడ్డున పడిన పరిస్థితి అందరికీ తెలుసు.
ఇక్కడే కాదు, మన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి అనుచరులు ఆఫ్రికాలో కూడా వెళ్ళి అక్కడ కూడా కల్తీ మద్యంని వాళ్ళు రిలీజ్ చేసి దాని ద్వారా అక్కడ ప్రజల ప్రాణాన్ని హరిస్తా అంటే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం వీళ్ళని అక్కడ నుండి తన్ని తరిమితే మళ్ళీ జోగి రమేష్ అనే వ్యక్తి ఇక్కడికి వచ్చి ఈ నెల ఈ సంవత్సరం జూన్లో నుండి మళ్ళీ మీరు ఇక్కడ మద్యాన్ని తయారు చేయండి, మాకు ఖజానా ఖాళీ అవుతానని చెప్పి ప్రజల యొక్క మాన ప్రాణాలను హరించే విషయంలో వీళ్ళు మళ్ళా వచ్చి వైసీపీ వాళ్ళు సిగ్గు లేకుండా ఇక ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడడం అనేది మీకు అసలు సిగ్గుందని అడుగుతాను నేను. మీ వల్ల కేవలం సారా తాగిన వ్యక్తే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఈరోజు రోడ్డున పడ్డారు. అలాంటి పరిస్థితి మీరు చూసుకొని కూడా జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ప్రతి ఒక్కరిని దోచుకున్నాడో, ప్రతి ఒక్కరి మనసును బాధపెట్టి, వాళ్ళ కుటుంబాలను బాధపెట్టి, మాన ప్రాణాలను, ల్యాండ్, శాండ్ ప్రతి ఒక్కటి కూడా దోచుకున్న విషయం మీ వైసీపీలో ప్రతి ఒక్కరికి కూడా అర్హత లేదు. అన్నిటికంటే ముందుగా 11 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. యా రోజైనా మీరు పోయి అసెంబ్లీలో మా నియోజకవర్గంలో ఈ సమస్య ప్రజలకు ఉంది చేయండి అని మాట్లాడే దాఖలాలు ఉన్నాయా? మీ జగన్మోహన్ రెడ్డి యా రోజైనా అసెంబ్లీకి వెళ్ళి ఈ ప్రజల సమస్యలు ఉన్నాయి, ఇవి చేయాలని చెప్పిన దాఖలాలు లేవు. కానీ సిగ్గు లేకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం మీద అపనిందలు వేస్తున్నారంటే అది మీ యొక్క దరిద్రం, మీరు రాష్ట్రాన్ని మీద దరిద్రంగా నేను చెప్తాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు కూడా చెప్తాను, మదనపల్లిలో మీరు సమస్యలు చాలా ఉన్నాయి, అవి మీ ప్రభుత్వంలో ఉత్పన్నమైన సమస్యలే, వాటన్నిటికీ పరిష్కారం ఏ విధంగా చేయాలని మీ జగన్మోహన్ రెడ్డికి 11 మంది ఎమ్మెల్యేలకు పోయి చెప్పండి, అసెంబ్లీలో ఈ యొక్క గళాన్ని వినిపించండి, తద్వారా ఈ సమస్యలు పరిష్కారం చేయండి అని. అంతేగాని మాటి మాటికి కల్తీ మద్యం వల్ల గవర్నమెంట్ ఇట్లా అట్లా చేస్తే మాత్రం జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు కానీ మేము కానీ ఊరుకుంటాం. అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం, నిన్నటికి నిన్న మోడీ గారు వచ్చి దాదాపు 15,000 కోట్ల రూపాయల ఇండస్ట్రియల్కి శంకుస్థాపన చేశారు. అదేవిధంగా మొన్న పవన్ కళ్యాణ్ గారు చూస్తే ఏ విధంగా మనకి ఎక్కడ మారుమూల గిరిజన ప్రాంతాల్లో కూడా రోడ్లు వేసే పరిస్థితి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు సింగపూర్కి ప్రతి ఒక్క విదేశాలకు వెళ్ళి ఏదైతే మీరు వెంటిలేటర్ మీద పెట్టిన ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ ఈరోజు ఆయన అంత వయసులో కూడా ప్రజల కోసం కష్టపడుతూ ఈరోజు మీ ప్రభుత్వంలో మీరు టయానికి పెన్షన్లు ఇవ్వక ఎంతమంది వృద్ధులు చనిపోయారు. అది ఈరోజు మేము ఆదివారం వచ్చిందంటే 1వ తేదీ 30 తేదీనే పెన్షన్లు ఇస్తున్నారు. ఆడబిడ్డ నిధి కింద
ధన్యవాదాలు తెలుపుకుంటూ, గత కొద్ది రోజులుగా హల్చల్ చేస్తున్న విషయం మదనపల్లిలో వైసీపీ శ్రేణులు చాలా పేటరేగిపోతున్నారు. ఏమంటే కల్తీ మద్యం అని. కల్తీ మద్యము ముఖ్యంగా తీసుకొచ్చింది డైరెక్ట్ గా అయినా ఇండైరెక్ట్ గా అయినా మీరే. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తు చేసుకోవాలి. గుర్తు చేసుకోకుండా ఏదో ఒక లూప్ హోల్ దొరికిందని ఇప్పుడు ఉన్న తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు వైసీపీ నుంచి వచ్చారు కదా, అదే మాదిరిగా ఇంకొక నాయకుడు రీసెంట్ గా ఒక ఆయన వచ్చారనమాట. ఆయన చేసిన ఈ ఘనకార్యానికి ఏదో కల్తీ మద్యం మేమే చేస్తున్నట్టు మీరే సృష్టిస్తున్నారు. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ గమనించుకోవాలి. ఆ పార్టీ వైసీపీ నుంచి వచ్చిన అతనే కాబట్టి ఆయన ఎటువంటి కోశాన టీడీపీ నాయకుడు కాదు. ఆయన చేస్తుంది మీ ద్వారానే, మీరు ఎలాగైనా మా పైన బురద జల్లాలని చెప్పేసి ఇవన్నీ తయారు చేస్తున్నారు. సో ఇది పక్కన పెట్టేస్తే గత కొద్ది రోజులుగా వైసీపీ శ్రేణులు అట్ the same time సమన్వయకర్తగా పనిచేస్తున్న నిషార్ గారు, మరి షమీం గారు, మనోజా గారు ప్రెస్ మీట్ ఒకటి పెట్టారు. డైరెక్ట్ గా ఒక క్వశ్చన్ అడిగితే మీకు ప్రజావేదిక ఉంది కదండి, 11 మందికి డైరెక్ట్ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ మీకు అసెంబ్లీలో దొరుకుతారు కదా, అక్కడికి వెళ్ళి మీ గళాన్ని వినిపించవచ్చు కదా. ఏదో ప్రెస్ మీట్ పెట్టాలి, రచ్చబండ కార్యక్రమం పెట్టాలి, దానికి తోడు కోటి మందితో సంతకాలు చేయిస్తున్నారట. అదే మాదిరిగా మన మదనపల్లి మండలానికి నియోజకవర్గానికి సంబంధించి 60 నుంచి 70 వేల మంది దగ్గర సంతకాలు చేయిస్తున్నారంట నిషార్ అహ్మద్ గారు. ఎందుకంటే చేయించడము? మీకు వెళ్ళిన ప్రతి ఒక్క చోట welcome చేస్తున్నారా? ఎందుకంటే సూపర్ 6 మీవే కదా, మీరే కదా ఇచ్చింది. సూపర్ 6 సూపర్ హిట్ అయిపోయింది కదా, మీరు ఇచ్చారు కదా వైసీపీ ప్రభుత్వంలో. అలా కాదండి, సూపర్ హిట్ సూపర్ దానికి లిమిటేషన్ లేకుండా వెళ్తుంది కూటమి ప్రభుత్వం. అవన్నీ మర్చిపోయి ఏదో ఒకటి చెప్పాలి, ఏదో ఒక విధంగా బురద జల్లాలి అన్నట్టు ప్రయత్నిస్తున్నారు. రీసెంట్ గా అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. అప్పుడు ఎమ్మెల్యే గారు వెళ్ళారు కదా, ఫస్ట్ ఆయన గళం ఏమని పిలిపించారు సార్ గారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మదనపల్లి జిల్లా చేయాలి, తర్వాత మెడికల్ కాలేజ్, తర్వాత రోడ్ వైడనింగ్. ఇవన్నీ చూసి ఎక్కడ మదనపల్లిని అతి త్వరలో జిల్లా చేస్తారో దాన్ని ఏదో ఒకటి చేయాలి, రచ్చబండ కార్యక్రమం లాగా తీసుకెళ్ళాలి. కల్తీ మద్యం అంట. ఈ కల్తీ మద్యం తాగి చాలా మంది గవర్నమెంట్ హాస్పిటల్ పాలైపోతున్నారంట. దానికి తోడు గవర్నమెంట్ హాస్పిటల్లో సరైన చికిత్స కూడా లేదంట. ఇంకా పోన్ దానికి గవర్నమెంట్ హాస్పిటల్ ప్రైవేటైజేషన్ చేస్తున్నారంట. ఎక్కడ చేస్తున్నారు? పీపీఏ అంటే మీకు అబ్రివేషన్ తెలుసా? దాని విధానం తెలుసా? Public private partnership. దీంట్లో పబ్లిక్ పక్కన పెట్టేసి ప్రైవేట్ ప్రైవేట్ అని కొట్టుకుంటున్నారు. ప్రైవేట్ అంటే ఏంటి? 20 నుంచి 30 సంవత్సరాలు ఏదన్నా సపోజ్ ఒక సత్యసాయి ట్రస్ట్ ఉంది, ఆ ట్రస్ట్ వాళ్ళు తీసుకున్నారనుకోండి, మీ ప్రభుత్వంలో మీ అనాలిసిస్ ప్రకారం 15 ఏళ్ల నుంచి 20 సంవత్సరాలు పడుతుంది ఒక మెడికల్ కాలేజ్ కట్టాలంటే. ఇప్పుడు మేము తీసుకొచ్చిన ఈ ప్రణాళిక పీపీపీ విధానంలో దాదాపు 2.5 సంవత్సరం పడుతుంది. 2.5 సంవత్సరమే పట్టడమే కాకుండా ఒక మెడికల్ కాలేజ్ అంటే ఈజీగా కన్స్ట్రక్ట్ చేయడం కాదు. First of all first year నుంచి ఒక ల్యాబ్ ఉండాలి, ల్యాబ్తో పాటు equipment more and most important.